హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధు పడకపోతే మీకు ఒక రెండు రీజన్స్ అయితే ఉన్నాయి. సో ఈ రెండు రీజన్స్ కనుక మీరు కంప్లీట్ చేసినట్టయితే మీకు ఖచ్చితంగా రైతు బంధు అయితే ఖచ్చితంగా పడుతుంది. అదేవిధంగా ఆ రాకపోవడానికి గల కారణాలు కూడా ఈ వీడియోలో తెలుసుకోండి. చాలామందికి వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. సో రైతు బంధు మీకు రాకపోవడానికి రీజన్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకి రైతు బంధు తెలంగాణలో ఇప్పటివరకు మనకి పడుతూ ఉన్నది. సో 2 ఎకరాల లోపు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా నేడు చూసుకున్నట్లయితే 2 నుంచి 4 ఎకరాల లోపు కంప్లీట్ చేస్తామని మంత్రి గారు అయితే మనకు తెలియజేయడం జరిగింది. కాకపోతే కొంతమందికి రైతు బంధు పైసలు అయితే పడకపోవడానికి కొంచెం కారణాలు అయితే ఉండడం జరిగింది. సో ఆ కారణాలు కనుక మనం గమనించుకున్నట్లయితే వెంటనే మీరు ఏఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ జిరాక్సు, పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా 1B, అదేవిధంగా ఆధార్ కార్డు ఇవన్నీ మీరు తీసుకొని వెళ్ళేసి తన దగ్గర ఒక జీరాక్స్ అయితే ఇవన్నీ జీరాక్స్లు ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంటు హోల్డ్లో ఉందో లేదో వెళ్ళి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు హోల్డ్లో కనుక ఉన్నట్లయితే మీ యొక్క డబ్బులు పడే అవకాశం లేదు. కాబట్టి వెంటనే మీ యొక్క అప్డేట్ చేయించుకోండి. ఒకవేళ మనకి ఇక్కడ రైతు బంధు పైసలు అయితే పడడం లేదు, కొత్తగా పాస్బుక్ వచ్చిన వాళ్ళు కూడా అప్లై చేసుకునే వెసులుబాటు అయితే ప్రభుత్వం అయితే కల్పించడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో నేటి నుంచి రైతు బంధు పైసలు పడుతున్నాయి. పడని వారు వెంటనే ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్, దాంతోపాటు 1B ఇవన్నీ జీరాక్స్ తీసుకెళ్ళి తనకిస్తే తను ఓల్డ్లో ఉందా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూసి చెప్తారండి. అదేవిధంగా కొత్తగా వాళ్ళైతే మళ్ళీ అప్లై చేసుకునే వెసులుబాటు కూడా ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే రైతు బంధు కొంతమంది రైతు భరోసా అప్లికేషన్స్ చేస్తేనే, రెండో విషయం ఏంటంటే ఇది ఒక విషయం అయితే, రెండో విషయం చాలామందికి రైతు భరోసా అప్లికేషన్ చేస్తేనే పడుతున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. అలా ఏం లేదండి. రైతు భరోసా నెక్స్ట్ సీజన్కి సంబంధించి అప్లికేషన్ తీసుకున్నారు. ఇప్పుడు చేసినా చేయకపోయినా ఈ సీజన్కి అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఫర్దర్ ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ నుండి తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day.